సీజన్ 9 హౌస్లో ఈరోజు ఓ సాడ్ పార్ట్ అంటే ఇమాన్యుయల్ కాళ్ళకి దెబ్బ తగలడం. టాస్క్ మధ్యలో ఇమాన్యుయల్ కాళ్ళకి దెబ్బ తగలడం వల్ల టాస్క్ని రద్దు చేశారు biggboss. అయితే కొద్ది క్షణాల తర్వాత మళ్ళీ టాస్క్ మొదలవుతుందేమో అని చెప్పి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎదురుచూశారు. కానీ ఇమాన్యుయల్ పరిస్థితి బాగోలేకపోవడం వల్ల డాక్టర్ మెడికల్ రూమ్కి తీసుకొని వెళ్ళిన తర్వాత డాక్టర్ కొద్దిగా రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, 1-2 రోజులు కాళ్ళతో సంబంధించిన ఎలాంటి టాస్క్లు ఆడకూడదంటూ biggboss మెడికల్ రూమ్లో డాక్టర్స్ చెప్పడం వల్ల biggboss ఇదే విషయాన్ని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కు తెలియజేశారు. ఇమ్ము హెల్త్ ఇష్యూ వల్ల ఈ టాస్క్ని రద్దు చేయడం జరుగుతుంది, తదుపరి టాస్క్ జరుగుతుందా లేదా అప్డేట్ అయితే చెప్తామంటూ biggboss కంటెస్టెంట్స్కు చెప్పడంతో ఇక టాస్క్లో అందరూ అవుట్ అయిపోయారు. కేవలం తనూజ ఉంది కాబట్టి తనూజ గెలిచినట్ట లేకపోతే తనూజ ఓడిపోయినట్ట, ఎలా ఈ టాస్క్ రద్దయి మళ్ళీ టాస్క్ పెడతారా అంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి పెట్టే ఛాన్సే లేదు. అయితే హౌస్లో కంటెస్టెంట్స్కు టాస్క్లో ఇంకా టాస్క్లు ఏవీ లేవు, ఈ టాస్క్లన్నీ ముగిసినట్టే అని చెప్పి కన్ఫెషన్ రూమ్కి తనూజని పిలవడం జరిగిందట. తనూజ కన్ఫెషన్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఈ టాస్క్లో భాగంగా ఇమాన్యుయల్ డ్రాప్ అయ్యాడు. నువ్వు ఒక్కదానివే ఉన్నావు కాబట్టి నువ్వు గెలిచినట్టు అని చెప్పలేము, ఓడినట్టు అని చెప్పలేము, సో ఇమ్యూనిటీ టాస్క్ రద్దయింది అంటూ biggboss చెప్పారట. సో ఇమ్యూనిటీ నీకు కావాలా వద్దా అనే ఆప్షన్ పెట్టడం జరిగిందట. ఎందుకంటే ఇమాన్యుయల్ కారణంగా ఇమ్యూనిటీ గెలుచుకోలేకపోయింది తనూజ. సో ఇదే విషయాన్ని biggboss తనూజకి చెప్పడంతో తనూజ లేదు biggboss, నేను ఆడి గెలవాలనుకున్నాను, నాకు ఇలా ఇచ్చే ఇమ్యూనిటీ అయితే వద్దు, ఇమ్యూనిటీతో పాటు ఇంకా కొన్ని ఆఫర్స్ అయితే ఇవ్వడం జరిగిందట తనూజకి. తనూజ నాకు ఇలా వచ్చిన ఇమ్యూనిటీ అయితే అసలు వద్దు biggboss, నేను ఆడి గెలవాలనుకున్నాను, ఇమాన్యుయల్ పరిస్థితి బాగోలేదు కాబట్టి నేను కూడా ఇమాన్యుయల్ లాగా ఆడియన్స్ ఓటింగ్కి వెళ్తానని చెప్పి తన ఫ్రెండ్ హెల్త్ బాగోలేదని తనూజ కన్ఫెషన్ రూమ్లో ఎమోషనల్ అయిందట. తనూజ ఎమోషన్ని చూసి biggboss నీకు ఇచ్చిన ఒక అద్భుతమైన అవకాశం ఇది, నీకు కావాలంటే తీసుకోవచ్చు అంటూ biggboss చెప్పినా సరే తనూజ మాత్రం నేను ఆడియన్స్ ఓటింగ్కే వెళ్ళాలనుకుంటున్నాను biggboss, ఆడియన్స్ నన్ను టాప్ 5కి పంపిస్తే నేను వెళ్తాను, లేదంటే ఇక్కడి నుంచి ఇంటికైనా వెళ్తాను, కానీ నాకు ఇలా ఇచ్చే ఇమ్యూనిటీ అయితే వద్దు biggboss అంటూ తెలియజేసిందట. ఇమాన్యుయల్ ఆరోగ్య పరిస్థితి బాగోలేదు కాబట్టి యాజ్ ఏ ఫ్రెండ్గా తనూజ ఇమాన్యుయల్ కోసం ఆలోచించడం నిజంగానే గ్రేట్ అనిపిస్తుంది. దానితో పాటుగా ఇమాన్యుయల్ కూడా సంజన గారి దగ్గర ఇందాక జరిగిన లైవ్లో తనూజకి ఇచ్చిన మాటను నేను వెనక్కి తీసుకోను, తనూజ నా విషయంలో ప్రతిసారి స్టాండ్ తీసుకుంటుంది, ఆ అమ్మాయిని మాత్రం నేను ఈసారి ఆట నుంచి తీసేయలేను, మీ ఆ ప్లేస్లో మీరే ఉంటే నేను మిమ్మల్నే తీస్తాను సంజన గారు, మీరెలా భరణి గారి విషయంలో సపోర్టివ్గా ఉన్నారో నేను కూడా తనూజకి ఈసారి అలానే ఉండాలనుకుంటున్నాను, ఇకపైన తనూజతో నేను ఎలాంటి గొడవలు పెట్టుకోవాలి అనుకోవట్లేదు, ఇచ్చిన మాటను నేను వెనక్కి తీసుకోవాలని అనుకోవట్లేదంటూ ఇమాన్యుయల్ కూడా తనూజ కోసం చాలా బాగా మాట్లాడాడని చెప్పాలి. ఆ తర్వాత భరణి గారు అవుట్ అవ్వడం, ఆ తర్వాత సంజన గారు అవుట్ అవ్వడం, ఇక ఇమాన్యుయల్ కాళ్ళు ప్రాబ్లం వల్ల ప్రెజెంట్ ఆ టాస్క్ ఆగిపోవడం, ఈ వారం రోజులు హౌస్ మేట్స్ పెట్టిన ఎఫర్ట్స్ మొత్తం జీరో అయిపోయిందని చెప్పాలి. హౌస్లో ఇక ఇమాన్యుయల్ కానీ తనూజ కానీ సెకండ్ ఫైనలిస్ట్ అయి ఉంటే నిజంగా బాగుండేది. కాకపోతే అనుకుని ఏ ఇబ్బంది రాదు కదా. సో అనుకోకుండా వచ్చిన ఈ ఇబ్బంది కారణంగా వారిద్దరి మధ్య ఉన్న ఓ ప్యూర్ ఫ్రెండ్షిప్ని బయట పెట్టిందని చెప్పాలి. తనూజ కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి నాకు వద్దు biggboss, తన ఆరోగ్యం కంటే నాకేమీ ఈ ఇమ్యూనిటీ ఎక్కువ కాదు అని చెప్పింది చూడండి. ఈరోజు ఎపిసోడ్ తనూజకి ఒక పాజిటివ్ లెవెల్లో ఒక గ్రాఫ్ పెంచే లెవెల్లో వెళ్తుందని చెప్పుకోవాలి. తనూజ నెక్స్ట్ లెవెల్ గ్రాఫ్ పెరుగుతుంది ఈరోజు ఎపిసోడ్తో అని క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏదైనా సరే హౌస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇచ్చే విలువ మాత్రం ఈ సీజన్లో చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. కళ్యాణ్ తనూజ కానీ, డీమన్ రీతు కానీ, ఇక సంజన ఇమాన్యుయల్ కానీ వీళ్ళందరూ కూడా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. మరి హౌస్లో ఒక్కొక్కరి బాండింగ్ సూపర్గా ఉంది. వీళ్ళ బాండింగ్ని పెట్టుకుంటూ టాస్క్లు ఆడుతూ ముందుకు వెళ్ళే విధానంపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్లో చెప్పండి.